వినాయక చవితి ఉత్సవాలు నిర్వాహకులు అన్ని అనుమతులు తీసుకుని చేయాలి. సౌత్ ఏసీపీ శ్రీనివాసరావు. వినాయక చవితి సందర్భంగా నిర్వాహకులకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన A C P Srinivasarao, south sub division పరిధిలో వినాయక చవితి చేసిన ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకోవాలని, లేదంటే చర్యలు తప్పవు. భారీ గణనాథుడిని పెట్టిన నిర్వాహకులు తప్పనిసరిగా ఆర్అండ్బి అనుమతులు ఉండాలి. వినాయక చవితి సందర్భంగా దర్శనం చేసుకునేందుకు వచ్చిన భక్తుల నుంచి టికెట్ వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. వినాయక చవితి జరుపు ప్రాంగణంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే సహించేది లేదు. చట్ట పరిధిలోని వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని, అతిక్రమిస్తే నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్న ఏసీపీ శ్రీనివాసరావు. విలేకరుల సమావేశంలో పాల్గొన్న సౌత్ సిపితో పాటు స్టీల్ ప్లాంట్ దువ్వాడ గాజువాక సీఐలు, ఎస్ఐలు.
అందరూ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి అందరిని చూస్తూ ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ అంతా కూడా యూతే. ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరు రాలేదు, అంతా యూతే. మరి ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ కూడా మనం ఘనంగా వినాయక చతుర్థి జరుపుకుంటాం. అక్కడి నుంచి నవరాత్రులు పాటించి మరి భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించి అనంతరం కోలాహలంగా మన దగ్గరలో ఉన్నటువంటి నిమజ్జన ప్రాంతాలలో నిమజ్జనం చేస్తాం భక్తి శ్రద్ధలతో. అయితే ఈ వినాయక చవితి ఉత్సవాల గురించి దీని బ్యాక్గ్రౌండ్ ఒక రెండు నిమిషాలు చెప్తాను, ఒక రెండు నిమిషాలు చెప్తాను. ఈ వినాయక చవితి మరి దేశవ్యాప్తంగా ఇంత ప్రాచుర్యం ఎందుకు వచ్చింది, వాడవాడల వీధి వీధిలో వినాయక విగ్రహాలు ఎలా స్టార్ట్ అయినాయని చెప్పేసి మీ యూత్ కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. దాని నేపథ్యం ఒక మాట చెప్తాను. మనకి స్వాతంత్రం రాకముందు వినాయక చవితిని ప్రజల్లో ఒక జాతీయ భావాన్ని నెలకొల్పి ఐకమత్యాన్ని అంటే యూనిటీని తీసుకొచ్చే దానికోసంగా మొదటిసారిగా మహారాష్ట్రలో బాలగంగాధర్ తిలక్ తెలుసు కదా మనకి, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఈ కాన్సెప్ట్ వీళ్ళందరినీ భారతీయులందరినీ ఒక తాటి మీద తీసుకురావాలంటే ఏదో ఒక భావం కామన్గా ఉండే ఒక ఆ భావాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ వినాయక చవితిని తీసుకొచ్చారు.
అందరికీ కూడా వినాయకుడు అంటే భక్తి శ్రద్ధలు ఉంటాయి. ఆ యొక్క భావాన్ని తీసుకొచ్చేసి అందరిలో యూనిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మహారాష్ట్రలో ఈ ఉత్సవాలు జరపడం జరిగింది. ఈ ఉత్సవాల సందర్భంగా అందరూ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి తద్వారా బ్రిటిష్కి బ్రిటిష్ వ్యతిరేకంగా మరి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే దానికోసంగా ఇది ఈ స్టార్ట్ చేయడం జరిగింది.